ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నానండి. ఇది మొన్నటి వీడియో అండి. నేను ఆ గురువుగారి దర్శనం కోసం ఆశ్రమానికి వెళ్ళానండి. ఒకరోజు ముందు వెళ్ళాను. నైట్ అక్కడే స్టే చేసి తెల్లవారి గురువుగారి దర్శనం చేసుకొని వచ్చానండి. ఇది వచ్చేసి మేము వెళ్ళిన రోజు నైట్ అండి. నైట్ అంటే ఆశ్రమంలో మార్నింగ్ నైట్ రెండు రెండు సార్లు భోజనం పెడతారండి. ఎంతమంది ఉన్నా అందరికీ భోజనం పెడతారు. అయితే నైట్ భోజనం చేసేటప్పుడు అందరికీ పెట్టిన తర్వాత ఒక శ్లోకం చెప్తారు. ఆ శ్లోకం తర్వాత తినడం స్టార్ట్ చేయడం ఉంటుందండి. ఇక్కడ వడ్డించే వాళ్ళు కానీ, వాటర్ పోసే వాళ్ళు కానీ, ప్లేట్స్ ఇచ్చేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ సేవే అండి. అక్కడికి నాలాగా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే సేవ చేస్తారు. సేవ చేయడం అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. నేను కూడా తెల్లవారి భోజనం టైంలో నేను కూడా సేవ చేశాను. మార్నింగ్ టైం కూడా సేవ చేశానండి. నైట్ తిన్న తర్వాత కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి పడుకున్నామండి. ఇదంతా నైట్ తీసింది. మార్నింగ్ టైం కూడా సేమ్ ఇలానే అందరికి పెట్టిన తర్వాత శ్లోకం చెప్పిన తర్వాత తినడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అసలు ఆశ్రమంలో ఉన్న వాతావరణం ఎక్కడ దొరకదండి, దొరకదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఉన్న పరిసరాలు కానీ, చుట్టూ ఉన్న పచ్చని చెట్లు, ఆ పల్లెటూరులో ఉన్న ఆశ్రమంలో ఉన్న వాతావరణం అసలు ఎక్కడ డబ్బులు పెట్టి కొనుక్కున్నా దొరకదండి. ఇది వచ్చేసి ఉడతలు. అంటే అక్కడ ఒక పది పదిహేను ఉడతలు అక్కడ ఏదో తింటున్నాయండి. అక్కడ కొంచెం ముందు కావులు కట్టేస్తారు, ఆ ప్లేస్లో తింటున్నాయి. నేను వీడియో షూట్ చేస్తామని వెళ్ళేలోపు అన్నీ వెళ్ళిపోయాయి. రెండు మాత్రమే ఉన్నాయి, అందుకే వీడియో తీశానండి. ఇది వచ్చేసి పక్షులు, ఒక పది రకాల పక్షులు అన్నీ రెండు రెండు జతలండి. ఆ పక్షులు అక్కడ చుట్టూ ఆ చెట్ల మీద, గోడ మీద, కింద వాలుతూ ఉన్నాయి. అవి కూడా నేను వెళ్ళేలోపే ఎగిరిపోయాయండి. ఒక రెండు అక్కడ, ఇంకొకటి అక్కడ ఒక కట్టె మీద అట్లా కనపడతాయండి. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంటుంది. అక్కడ నేను కాసేపు కూర్చొని ధ్యానం చేసుకున్నాను. సూర్యోదయం కూడా అప్పుడే అవుతుందండి. అక్కడ కూడా ఒక పక్షి ఉంది, గమనించండి. అసలు చుట్టూ ఉన్న పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, అసలు ఆ వాతావరణమే వేరండి. ఇది ఒక చిన్న చెరువు లాంటిదండి. ఇందులో వాటర్ ఎప్పుడు ఉంటాయి. అది వచ్చేసి ఆవులకు వేసే మేత అండి.
ఇందులో వాటర్ ఎప్పుడూ ఉంటాయి. ఒక సమ్మర్లో కొంచెం తగ్గుతాయి కానీ ఎప్పుడూ ఉంటాయి. జస్ట్ వీడియో తీద్దామని తీసానండి. అక్కడ కూడా ఒక పక్షి ఉంది. తర్వాత ఇటు కొంచెం ముందుకు వస్తే ఒక బావి ఉంటుందండి. ఆ బావిలో ఎండాకాలం కూడా ఫుల్ వాటర్ ఉంటాయి. ఈ బావి వాటరే ఆశ్రమం మొత్తానికి యూజ్ చేస్తారండి. అన్నింటికి బావి వాటరే బోర్ ద్వారా యూజ్ చేస్తారు. ఈ బావిలో చూడండి, ఇదే బావి. ఈ బావిలో నీళ్ళు ఎప్పుడూ ఉంటాయండి. అసలు ఎండాకాలం కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి. స్వచ్ఛమైన వాటర్ అండి. తాగినా కూడా చాలా స్వీట్గా ఉంటాయి. మినరల్ వాటర్ ఎలానో సేమ్ అలానే ఉంటాయి ఈ వాటర్ కూడా. తర్వాత వచ్చేసి ఇది హనుమాన్ విగ్రహం అండి. అక్కడే నేను ఒక ప్రదక్షిణ చేసి కూర్చొని ధ్యానం చేసుకున్నాను. అదేమో శనీశ్వరుడి విగ్రహం అండి. సాటర్డే కాబట్టి అక్కడ కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేసి అక్కడ కూడా దండం పెట్టుకున్నాను. ఇదంతా ఆశ్రమంకు ఒక సైడ్ అండి, బ్యాక్ సైడ్ చుట్టూ కూడా చెట్లు ఉంటాయి, దేవుడి ప్రతిమలు ఉంటాయి. మళ్ళీ ఆశ్రమం చుట్టూ కూడా ఆవు పేడతో అలుకు చల్లి బియ్యం పిండితో ముగ్గులు వేస్తారండి. అది కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ టైం అందరు లేవగానే ఆశ్రమం చుట్టూ క్లీన్ చేసి అలుకు చల్లి ముగ్గులు పెడతారు. నేను కూడా ఆ సేవలో పాల్గొన్నాను. తర్వాత వచ్చేసి ఈ గోడ ఆశ్రమం అంటే ఆశ్రమం బయటికి, అటు ఆశ్రమం లోపలికి అండి. లోపల కూడా దేవుడి గుడి ఉంది. గురువు గారు కూడా లోపలే దర్శనం ఇస్తారు. అక్కడ కనిపించేది ఏంటంటే చిన్న ఆవులు ఉంటాయి కదండి, లేగ దూడలు, వాటిని అందులో కట్టేస్తారండి. తర్వాత ఇవి వచ్చేసి బ్రింజాల్ అంటే వంకాయ చెట్లు అండి. ఈ వంకాయ తోటలో కూడా గడ్డి పడిందని చెప్పి ఇందులో కూడా మార్నింగ్ తీసేసామండి గడ్డి. ఇందులో బెండకాయ చెట్లు, టమాటా చెట్లు, వంకాయ చెట్లు అండి. ఇవే ఆశ్రమంలో వంటకు యూజ్ చేస్తారు. ఇవేమో ఆవులకు వేసే మేత అండి. అసలు ఈ వంకాయలు లేత లేతగా ఎంత బాగున్నాయో, ఎలాంటి కెమికల్ లేని వెజిటేబుల్స్ అండి ఇవి. ఇవి సమ్మర్లో పెట్టారు, ఇప్పుడు ఆల్రెడీ పంట వచ్చేస్తుంది. ఇక్కడ కూడా చల్లని వాతావరణం, అసలు ఏసీ గాలి కూడా యూజ్ కాదేమో అలా ఉంటుంది చల్లగా. ఇది అక్కడ ఉండే చిన్న కుక్క పిల్ల అండి.
నాకు ఒకటి
పాపం దీనికి ఏదో కాలుకు ప్రాబ్లం అయింది.
అట్లా ఆట పట్టియద్దు, కొరుకుతుంది అది.
ఇక్కడ మేము ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని దానికి వేసామండి.
కోపం వస్తే కొరుకుతుంది.
ఆకలితో ఉంటుందని చెప్పేసి వేసాము.
నేను గట్నే చేసిన. అది తిను. ఫేస్కి గట్నే చేసిన. కొరక పోయింది.
ఇక్కడ కూడా చాలా కుక్కలు ఉన్నాయి.
ఆయనతో ఆడ వారేసి.
చిన్న కుక్క పిల్ల అండి.
తర్వాత ఇది వచ్చేసి భజన అండి. ఈ భజనలో చాలామంది పాల్గొన్నారు చాలా ఉత్సాహంగా. ఇక్కడ హనుమాన్ పాటలు, తర్వాత శ్రీరాముని పాటలు, తర్వాత హనుమాన్ చాలీసా కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ టైమ్స్ చెప్పారండి. అసలు అందరూ ఎంత ఉత్సాహంగా ఈ భజనలో పాల్గొన్నారో చూడండి. భక్తిలో అందరూ లీనమయ్యారు. ఒక ఫోర్ ఫైవ్ గ్రూప్స్ అలాగా కలిసి, జెంట్స్ వేరే లేడీస్ వేరే అండి. ఎవరికి వాళ్ళే వారు భజన చేస్తూ భక్తిలో లీనమైపోయారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు చెప్తూనే ఉన్నారు, అందరు అంటూనే ఉన్నారండి. ఆ రోజు అన్నదానం కూడా చేశారండి. అంటే ఆశ్రమంలో కాకుండా వేరే వాళ్ళు అన్నదానం చేశారు. ఈ ఈ భజన అయిపోయిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత అన్నదానం స్టార్ట్ చేశారండి. ఆ రోజు కూడా వంటలు చాలా బాగున్నాయి. చూసారా, పిల్లలు పెద్దలు అందరూ మునిగిపోయారు భక్తిలో. ఇక్కడ పూజ దగ్గర కూర్చున్నారు చూసారా, వాళ్ళే ఆ రోజు అన్నదానం చేశారండి. ఒక థౌజండ్ పైన అవుతారు. వాళ్ళందరికీ అన్నదానం ఆ రోజు చేశారండి. హనుమాన్ విగ్రహానికి ఇక్కడ పూజ చేశారు. దాదాపు ఈ భజన అంతా ఒక two hours two hours two hours పైనే జరిగిందండి. అందరూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. చిన్న పెద్ద అంటూ ఎవ్వరూ తేడా లేరండి. అందరూ భక్తితో ఆ శ్రీరాముని హనుమాన్ భజన చేస్తూ భక్తి భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. ఎంత ప్రశాంతంగా ఉంది భజన చేయడం వల్ల కూడా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా జరగదండి ఆశ్రమంలో మేము వెళ్ళిన రోజు ప్రోగ్రామ్స్. ఇది ఆశ్రమంలో ఉన్న కోడి పుంజండి. ఇవి ఆవులండి. ఆశ్రమంలో కోళ్ళు, తర్వాత ఆవులు, కుక్కలు, ఇవి చాలా వాటి అన్ని రకాల యానిమల్స్ ఉన్నాయి. ఈ ఆవులన్నీ మార్నింగ్ టైము వదిలేస్తారండి. ఎర్లీ మార్నింగ్ తెల్లవారగానే వదిలేస్తే అవి మేత మేయడానికి వెళ్తాయి. అవి చుట్టంతా పచ్చని గడ్డే కాబట్టి వాటి ఇష్టం ఉన్నంతసేపు ఎంత విశాలంగా ఉందో వాటికి నచ్చిన వాటిలో మేత మేస్తూ తినేస్తూ వస్తాయండి. చూసారా చుట్టూ ఎంత గ్రీనరీ ఉందో. ఆవులు చూసారా, వాటికి నచ్చిన గడ్డి దగ్గరికి వెళ్ళి మేస్తున్నాయి. వాటిని ఫ్రీగా వదిలిపెడతారండి. ఇష్టమున్నంతసేపు మేసి వచ్చేస్తాయి. అసలు అక్కడ ఉన్న స్వచ్ఛమైన గాలి, చుట్టూ వాతావరణం చూస్తే అస్సలు రావాలనిపించదు. ఏ చెట్టు కింద కూర్చున్నా చల్లగా ఉంటుంది. ఇదండి ఆశ్రమం వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.